నీ ఫోన్ రన్నింగ్లోనే ఉంది. ఆ రన్నింగ్లోనే ఉంది. దారం ఉంది, చేప ఇటు ఉంది.
హలో గైస్, నమస్తే గైస్. ఈరోజు వచ్చేసి స్నేక్ హెడ్ fishing వచ్చిన. ఈరోజు నేను వాడుతున్న రాడ్ వచ్చేసి అడ్వాన్స్ రాడ్, రీల్ వచ్చేసి లుకానా ప్రెడేటర్ రీల్. అండ్ నేను వాడుతున్న బ్రెడెడ్ లైన్ వచ్చేసి swordfish multi colour eight X line, thirty mm ఉంటుంది. మొత్తం ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తా గైస్, వాళ్ళన్నా కావాలనుకుంటే అక్కడ నుండి తీసుకోండి.
పడ్డదా కూడా ఇంత చాలా వీడియో ఆన్లోనే ఉంది.
పొద్దు పొద్దునే వచ్చిన అసలు అటాక్స్ రావట్లేదు. ఇప్పుడు ఎండ పడ్డ నుంచి మంచి అటాక్స్ వస్తుంది. ఇది ఫస్ట్ అటాక్. జర పడకపోయేసరికి వీడియో లేట్ స్టార్ట్ చేసిన. చల్లదనానికి చేపలకు బాగా చలిపెట్టినట్టున్నాయి. లోపల బొంత కప్పుకున్నాం అనుకునే ఏందా కానీ పొద్దు పొద్దున బయటకు వస్తలేవు. జర ఎండ పడ్డ నుంచి బయటకు వస్తున్నాయి ఇవన్నీ.
షార్ప్ ఉన్నాయి, గిన్నె ఉండేగా.
మొదట్లో దిగి వచ్చినబ్బా, జర కొనాకైతే అందుకుంటుంది. గైస్ లైన్ వచ్చేసి తెగిపోయింది అటాక్ కొట్టిన తర్వాత. దొరుకుతేమని చూస్తున్నా, ఫిష్ కనబడితే లోపల దిగి తెద్దామని చూస్తున్నా.
ఆనే ఉన్నట్టుంది, ఆనే ఉన్నట్టుంది. నీ ఫోన్ రన్నింగ్లోనే ఉంది. ఆ రన్నింగ్లోనే ఉంది. దారం ఉంది, చేప ఇటు ఉంది.
ఉంది.
లక్ అబ్బా,
అదృష్టం ఇది, మామూలు అదృష్టం కాదు కదా.
లక్ కదా, ఎక్సలెంట్ అసలు.
దారం కాబట్టి లోపల
ఫోన్ రన్నింగ్ అయితేనే ఉంది నా జేబులో ఇంకా. అది అసలు దారం తెగిపోయి చేప దొరకడం, దారం దొరకడం అంటే నాటే జోకు. ఈరో చెప్తున్నా కదా, ఈరోజు దొక్కి వచ్చినావు నువ్వు. మామూలుగా దొక్కి రాలేవు.
Okay guys, more than first ఈరోజు లక్కీ అంటే లక్కీ అనిపించింది. ఫుల్గా వచ్చే దగ్గరకు వచ్చి క్లోజ్ మంచిగా మింగింది ఇది, అందుకే అసలు ఊడలా. ఇక ఎంత లోతు మింగింది చూడండి. అసలు తెగడం ఏందో అసలు not expected. దారం సర్వీస్ అయిపోతుంది ఎన్ని రోజులు అయినా కానీ, ఆరు నెలల పైన దగ్గర దగ్గర సంవత్సరంకి వచ్చింది అవుతుంది. దీని కింది సైడ్ దిగింది, కింది సైడ్ దిగితే అసలు కూడా పైన సైడ్ దిగుతుంది.
తీ వీడియో ఇంట్లో వీడియో ఇంట్లో పెట్టి నాలుగు అది.
అది అది నాలుకనా?
అసలు నేను దారం పట్టుకొని టైట్ వచ్చింది ఉన్నదిరా ఇంకా అనుకున్నా. ఇది guys lucky fish, my my lucky lucky fish. Okay ఇక్కడి గాయస్ మా ఫ్రెండ్ ఈరోజు ఇద్దరం కలిసి పట్టినాం, వాళ్ళ విలేజ్కి వచ్చి పట్టినా. చూడండి గాయస్, మొత్తం ఎప్పుడు ఒంటరిగా ఉండదు. ఓకే రెండు దానికి మళ్ళీ ట్రై చేయాలి.
మిస్.
దారం కదలలేదు అందుకే మిస్ కాదు, మళ్ళీ కొడుతుంది చూడు. అనవసరం చౌకడ పెట్టుకొని వాళ్ళకి ఇద్దరు ఫోన్ చేస్తాను.
ఏ మా కాక చేసిండు. ఇది మాత్రం వచ్చింది, ఇది మాత్రం వచ్చింది, వీడియోలో పెట్టుకో. చూడండి ఫ్రెండ్స్, అప్పుడప్పుడు ఇలాగిట జరుగుతుంది.
ఆశ అయితే ఇట్లా ఘోరం దానికి
దానికి దించుదాం అనుకుంటాం కానీ మనకే దిగుతుంది. దత్తు దత్తుని తీసుకొచ్చేడుతుండే
ఈరోజు రచ్చ రచ్చ చేస్తుండే.
కదా.
నా ఫ్రాక్ ఈరోజు అయితే వామ్మో చెప్పలేనంత లక్ ఉంది.
చేప తట్టిందా గాలం తట్టిందా?
అది పొదలు చూస్తున్నా,
నువ్వే పోవాలి ఇంకా ముంగడికి ముంగడికి.
సైజ్ పెద్దగా ఉంది.
ముందుకు రావాలా? వీడియో ముందుకు రావాలా?
ఆకులు పట్టుకుంటూ వస్తుంది దొంగలంటే. వద్దులే వద్దులే
మొత్తం మీద నీ ఛానల్లో నన్ను చూపెడుతున్నావు ఇవాళ.
చెప్పలే కిలో ఉంది.
నాకు పట్టుకొచ్చిన ఇవి అన్ని తెగిపోయి వచ్చినాయి.
ఏ చేపనా మొత్తం పొదలు చేసినావు. జర జర క్లోజ్గా క్లోజ్గా తీద్దాం, క్లోజ్గా తీద్దాం.
రాటి
నేను అక్కడి తుడిగా అంటది.
దమ్మున రాటు కొడితే చేతులకి ఎగిరిపోయింది కానీ రాటు ఇరిగిందా? బాగా బాగా మింగింది, అందుకే అంత చూడలేదు.
ఫస్ట్ సేమ్ పోయింది దీని తల్లి.
సేమ్ కదా ఫస్ట్ వస్తుంది.
ఫస్ట్ అటాక్ లాస్ట్ అటాక్ గట్టిగా ఉందబ్బా,
బాగా ఏం చేస్తున్నారు నరసింహులు
మంచి మజా వస్తుంది మరి. ఆ రోజు అబ్బా రెండు సార్లు సతాంచినాయి కానీ
ఈరోజు? ఎండ పొద్దు ఇంకా పొద్దున అయితే ఏసుడు గుంజుడు తప్పితే ఏముండదు.
ఇది కూడా మస్తు పడుతుంది.
ఏ అట్లా పెట్టద్దు, పాపం పాపం తగులుతుంది. అబ్బా కూర దిగింది. Okay right, solid కట్టు దాటుకో రాకుంది కదా.
నైస్.
వీడియో తీసినా ఒక కొట్టు నుంచి కట్ట ఎగిరిపోయిందమ్మా, చేతులకి తింటమ్మా తాకితే
నువ్వు పీక్ ఇటు వస్తలేదు అది.
ఎన్ని పొలాలు తెంపుకొచ్చింది. సంచిదమ్మా దిగిందమ్మా.
పోరా అడుగు పెట్టినా నాకు భయం అయ్యి నేను పక్కన కాళ్ళు లేపినా.
వెయిట్ బందోబస్తు. గాయస్ ఈరోజు మొత్తం ఆరు పట్టిన కొన్ని వీడియోలు వచ్చినాయి, కొన్ని రాలేవు. యాక్చువల్ ఇది ఏదో మా ఫ్రెండ్ చూద్దాం అన్నట్టుగా వచ్చిన అంతే. బట్ అనుకోకుండా కొద్దిగా వీడియో తీసిన, మీకు కొన్ని చూపిస్తా. మొత్తం ఆరు, మంచి సైజు, ఫుల్ యాక్టివ్.
కౌంటింగ్ గిట గుర్తుకుందాం మనం.
నాకు గుర్తుంటుంది ఏది ఎట్లా కొట్టినా, ఏ జాగాలో కొట్టినా నువ్వు నెల తర్వాత అడిగినా చెప్తాను. ఇక ఇది పెద్దది, ఇదే తె తెంపుకోయింది ఇదబ్బా, ఇదే తెంపుకోయింది, పెద్దగా ఉంది అది, అందుకే తెగింతాడు.
ఆడదింపుకుపోయింది.
గాయస్ ఈరోజు హంటింగ్ అయితే అదిరిపోయింది. మినిమం ఒక టూ అవర్స్లో కొట్టేసిన అంతే. నైన్కి వచ్చిన లెవెన్ వరకు క్లోజ్ చేసేస్తున్నా. సూపర్ సూపర్ అటాక్స్ ఇక్కడ తామరాకులల్లా మంచిగా అనిపించింది. ఓకే ఓకే గాయస్, వీడియో నచ్చితే ప్లీజ్ మర్చిపోవద్దు, please subscribe and like the video. Okay, మీకు ఈరోజు నాకు fishing చూడడానికి వచ్చిన వాళ్ళందరినీ చూపిస్తాం మన ఛానల్లో, చూద్దాం. ఓకే గాయస్ చూడండి, ఈరోజు ఇంతమంది చూసిర్రు, ఫుల్ సాటిస్ఫైడ్ పర్సన్స్ వాళ్ళు గిట్ట కొత్తగా చూసిరంట, ఫస్ట్ టైం కొత్తగా చూద్దామంట. ఓకేనా? సో వీడియో నచ్చితే don't skip, video నచ్చితే please subscribe and like the video. Bye guys.